పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళు రాగానే పెళ్లి చేసేయడం. ఆల్రెడీ చదువుతుంటాం, చదివినప్పుడు చెప్తారు మళ్ళీ బాగా చదవాలి, మార్కులు బాగా రావాలంటే జీవితంలో ఏదో సాధించేద్దామనేసి అసలు చదువు మీద బాగా కాన్సన్ట్రేషన్ చేసేసి పోటీ పడి మరి అబ్బాయిలతో అమ్మాయిలతో పోటీ పడి మరి చదువుతున్న కరెక్ట్ టైంలో నెత్తి మీద గుదిబండ వేసినట్టు మంచి మ్యాచ్, మంచి అబ్బాయి అని చెప్పి పెళ్లి చేసేస్తారు. సరే తల్లిదండ్రులు చెప్పారు అంటే మన మంచికే చెప్పారు కదా, ఏదో స ఏమో ఉంటుందేమో అనుకుని పెళ్లి చేసుకుంటే, పెళ్ళైన వెంటనే ఇంకా అత్తవారింటికి వెళ్ళగానే ఈ ఏడాది అవ్వకముందే మాకు పిల్లలు కావాలంటారు వాళ్ళు. ఓకే సరే దాందే ఉంది, మనకి దానికోసం పెద్ద అవగాహన పెద్దగా లేదు, పిల్లలు పుడితే ఇంకా నెక్స్ట్ ఏంటి అనే విషయం తెలియదు కాబట్టి పిల్లల్ని కనీసం కనీసి వాళ్ళని ఇంకా పెంచి పెద్ద చేయడం, ఇంకా వాళ్ళ స్కూళ్ళు, స్కూల్ నుండి కాల్స్ రా వస్తే వాళ్ళ వాటికి అటెండ్ అవ్వడం, చిన్న చిన్న వాటికి వాళ్ళకి ఏదైనా ఒంట్లో బాగాలేకపోతే రాత్రింబవళ్ళు నిద్ర లేకుండా వాళ్ళని కాపలా కాసుకుంటూ చూడడం, ఇలా చూస్తూ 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 ఎప్పుడు ఇరవై నుండి ముప్పై, ముప్పై నుండి నలభై ఏళ్ళు అయిపోతున్నాయో తెలియలేదు. ఈ టైంలో యాక్చువల్గా కెరియర్ అనేదే మర్చిపోయాం అసలు. జీవితంలో ఏది సాధించాలో ఏంటనేది ఆ ఐడియా అసలు లేదు, రాలేదు. పోన్లే పిల్లలు పెద్దవాళ్ళు అయ్యి వాళ్ళ పనులు చేసుకున్న టైంలో ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే కెరియర్ ఎక్కడుందో కూడా మనకు కనిపించినంత దూరం వెళ్ళిపోయి ఉంటుంది. చాలామంది చెప్పడం ఈజీ, చెప్పేస్తారు ఓ మీరు అది చేయండి ఇది చేయండి అని, కానీ దానికంతా ముఖ్యంగా ఆత్మ నిర్భరం అంటే గుండె ధైర్యం కావాలి మన భాషలో చెప్పాలంటే. రెండు బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ కావాలి హస్బెండ్ అనేవాడు. ఎందుకంటే పెళ్ళైన తర్వాత తల్లిదండ్రుల తర్వాత ఏంటంటే ఇంకా హస్బెండే కదా మన లైఫ్కి. ఆయన సపోర్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. నువ్వు ఇది చెయ్యు, చేయగలవు, నీలో ఈ టాలెంట్ ఉందని చెప్పే ఒక ధైర్యం మనకిస్తే కొంతలో కొంత కొంచెం ఏదో సాధించగలం. అంతేగాని ఈ వయసులో నీకు అవసరమా అని ఒక్క మాట అంటే ఇంకా హండ్రెడ్లో ఉండేవాళ్ళు జీరోకి వచ్చేస్తారనమాట. అలా చెప్పే మగవాళ్ళు ఉన్నారు, కానీ చాలా తక్కువ ఉన్నారు. అదే అదృష్టవంతులకే దొరుకుతారేమో మరి. కొంతమంది ఏమంటారు తెలుసా, ఏం తక్కువ నీకు అన్నీ ప్రొవైడ్ చేస్తున్నాను కదా, ఏం కావాలంటే అది ఇస్తున్నాను, ఇప్పుడు నీకు ఇది చేయడం అవసరమా అనేసి అనేస్తారు. అవసరం అండి, డబ్బుల కోసం అన్నీ చెయ్యము, మన కోసం మనం చేసుకుంటాం, మనం బిజీగా ఉండాలి, చేసే పనిలో ఎంజాయ్ చేయాలి అని చేస్తాం. కానీ చాలామంది వీళ్ళకి ఏం తక్కువ అసలు, ఇలా ఆయన సంపాదిస్తున్నాడు ఇంక ఈవిడ ఒక సంపాదించేయాలా అంటారు. సంపాదన అనేది అది ఎక్కడో ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ అనేది ఉండొచ్చు మైండ్లో, కానీ మిగతాది మాత్రం మనం ఏదో చెయ్యాలి, జీవితంలో ఏదో సాధించాలి అనుకునే ఒక థాటే తప్ప ఇంకే ఉండదు. కానీ ఎందుకో లేడీస్ విషయంలో ఇది జరుగుతుంది, బాగా ఎక్కువ జరుగుతుంటుందండి. ఎందుకంటే వాళ్ళు ఎంత పైకి వెళ్దామన్నా సరే ఏవో సూటిపోటి మాటలు అనేసి వాళ్ళ కిందకి లాగేయాలి అసలు. అచ్చా, ఈ లాగిన వాళ్ళు కూడా ఎవరో కాదు, మన చుట్టుపక్కల మన ఇంట్లో వాళ్ళు, మన అన్నదమ్ముడు అక్కచెల్లెలైనా అయి ఉంటారు, లేదంటే మన అత్తవారి తరఫు నుండి అయ్యి ఉంటారు. ఇలాగ మనతో ఉన్నవాళ్ళే అన్నిటికీ. ఇంకా డ్రెస్ సెన్స్, అసలు పెళ్ళయిందంటే ఈవెన్ నువ్వు చూడిదార్ వెయ్యి లేదంటే చీర కట్టుకో అంటారు. అరే కొంతమంది వాళ్ళ బాడీ స్ట్రక్చర్కి వాళ్ళకి ఇంకా కొన్ని బట్టలు సెట్ అవుతాయి, కానీ అవి వెయ్యాలంటే భయం. పాపం భయపడిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు అసలు. ఇది వేస్తే ఏమనేస్తారు, ఏం కామెంట్లు చేసేస్తారో అనేసి. అది కూడా చాలా తప్పు నాకు తెలిసి. అందరూ ఒకలాగా ఉండరు అసలు, అందరికీ ఒకలా చూడకండి బాబు. ఎందుకంటే కొంతమంది పాపం వాళ్ళ కోసం వాళ్ళు బ్రతకాలనుకున్నా కూడా బ్రతకనివ్వరు. ఎప్పుడు ఆడదాని జీవితం ఏమిటి చండాలమో కానీ ఎప్పుడు ఫ్యామిలీ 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 అంతే. ఆ వాళ్ళ కోసం వాళ్ళు టైం ఇచ్చుకోలేరు, ఇవ్వనివ్వరు వాళ్ళకి అసలు, ఎందుకో తెలీదు. అలా ఈ పిల్లల్ని చూసుకోవడం, వాళ్ళని చదివించుకోవడం, వాళ్ళు మార్కులు తక్కువ వచ్చినా తల్లికే తిట్లు, వాళ్ళు ఎక్కడ ఏదైనా తప్పు చేసినా తల్లికే తిట్లు, నీ వల్లే నీ వల్లే నీ వల్లే. అరే ఇరవై నాలుగు గంటలు పిల్లలు వెనకే ఉండడానికి ఆమెది కూడా అలాంటి శరీరమే కదా. అందులోని రెండు డెలివరీలు అయ్యి, ఈ రోజుల్లో డెలివరీలు నార్మల్ అసలు అవ్వడం లేదు, సిజరీన్ అయ్యి ఫ్యామిలీ ప్లానింగ్ అయిన తర్వాత ఒంట్లో నీరసం వచ్చేసి అసలు ఒక్కోసారి ఈ సిజరీన్ అయిన వాళ్ళకి బ్యాక్ పెయిన్ ఒక్కోసారి వస్తుంది చూడండి, ప్రాణాలు పోతుంటాయి, అది అసలు చెప్పుకోలేము. దాని తరువాత పీరియడ్స్ వచ్చిన టైంలో ఆ కడుపుల నొప్పి వస్తుంది చూడండి, కాళ్ళు నొప్పులు వస్తాయి, అది అసలు దానికి వర్ణించలేమన్నమాట. కానీ ఆ టైంలో కూడా తెల్లవారు లేచి తప్పనిసరి పరిస్థితి అనమాట. టిఫిన్ తినకపోతే చచ్చిపోతామన్నట్టు ఇంట్లోనే ఉంటారు జనాలు. ఇంక వాళ్ళ కోసం టిఫిన్లు చేసి అవి సామాన్తో కడుపులు నొప్పి అని ఒక పక్క ఎక్కడే ఒక సైడ్కి నొప్పి వస్తే ఆ పొట్ట ఒక చేయితో పొట్ట పట్టుకొని ఇంకొక చేయితో ఇల్లు ఊడ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇది నేనైతే ఎక్స్పీరియన్స్తోనే చెప్తున్నా, మొహమాటం లేకుండా అసలు. ఇలా ఎంత చేసినా ఒక్కసారి అంటే ఒక్కసారి ఎప్రిషియేట్ చేయరు. అరే నువ్వు ఉండడం వల్లే కదా మేము ఉన్నాం, నువ్వు బాగున్నావా, నీకేం కావాలి తీసుకో, ఏం ఉండదు. అదేం దిక్కుమాలిన మా బ్రతుకులో కానీ లేడీస్ బ్రతుకులో ఏమైనా నీకు నచ్చింది తీసుకో అనగానే ఆలోచించేస్తాం అసలు. అరే వద్దులే, ఈఎంఐ కట్టాలి, పిల్లలకు చదువులు ఉన్నాయి, అలా ఫీజులు కట్టాలి, లేదంటే ఈ మంత్ ఒక ఫంక్షన్లు ఉన్నాయి, ఇవన్నీ ఆలోచనలు లేడీస్కే వచ్చేస్తాయి. ఇంకా నీకు నచ్చినట్టుండు అనగానే భగవంతుడు ఎందుకు మరి అలాంటి మనస్తత్వం పెట్టేశాడో కానీ అక్కడే ఆగిపోతాం అనమాట, తగ్గిపోతాం. కానీ వీళ్ళు తగ్గుతారా? అస్సలు తగ్గరు. వీళ్ళకి నచ్చినట్టు అందరూ చూడండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బ్రతుకుతారు, బ్రతుకుతున్నారు, వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు. అడ్జస్ట్ అయ్యి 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 మనకి ఎప్పుడు చెప్పాను కదా, ఇరవై నుండి ముప్పై, ముప్పై నుండి నలభైకి వెళ్ళిపోయామో మనకే తెలియదు. అది ఒక పక్కన పెడితే ఎప్పుడు పెద్దవాళ్ళు అయిపోయామో తెలియదు. కొన్ని నిర్ణయాలు మీకు తెలుసు కదా నిర్ణయం తీసుకోండి అన్నప్పుడు టెన్షన్ వచ్చేస్తుంది అసలు. ఎందుకంటే ఎప్పుడు పెద్ద పెద్ద నిర్ణయాలన్నీ ఇంట్లో అమ్మా నాన్న కలిసి తీసుకునేయడమే అలవాటు అయిపోయిన వాళ్ళమే. ఒక్కసారి మన ఫ్యామిలీ విషయానికి వచ్చినప్పటికీ అది కొంచెం టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. అసలు మనం తీసుకున్న నిర్ణయం తప్పో రాంగో మన అంటే రైటో మనకు తెలియదు. దీనికి అసలు ఎవరు ఇలాంటి నిర్ణయం తీసుకుంటే మనం కావాలంటే పని చేసి పెట్టేస్తాం కానీ అని ఒక ఐడియా వచ్చేస్తుంటుంది చూడు. అది ఇలాంటివన్నీ అంటే కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకోవాలన్నమాట. లేడీస్కి సపోర్ట్ చేయాలండి. లేడీస్కి కొంచెం వీలుంటే కొంచెం గౌరవిస్తే చాలు పడిపోతారనమాట. కొంచెం గౌరవం ఇస్తే అబ్బా మరి మా అంతటో లేరనేసి ఒక పనికి బదులు నాలుగు పనులు చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఆ కొంచెం గౌరవం ఇవ్వడం కూడా కొంతమందికి రాదు, చెయ్యరు అసలు. అది పెద్ద తప్పు. మీ ఈ పని నీదే కదా అంటారు. అదే పుట్టినప్పటి నుండి ఆ పని మాదే అనుకొని రాసుకొని వచ్చామా మేము? ఈ రోజుల్లోనే అందరూ కలిపే చేసుకోవాలి పనులు. అసలు పూర్వంలాగా లేడీస్కి అంత బలము లేదు. కానీ అది ఎవ్వరూ అర్థం చేసుకోరు అస్సలు. అర్థం చేసుకోవడానికి అసలు ట్రై చేయరు. వీలుంటే మనమే అర్థం చేసుకోవాలి వాళ్ళకి. ఇయ్యాల ఏ వాళ్ళ మొహం ఎందుకు ఉంది ఎలా ఉంది, వాళ్ళకి మూడు ఎందుకు ఎలా ఉంది, అది అడిగి మనం కనుక్కోవాలి. కానీ మీరెందుకు ఇంత టైం ఉన్నారు, ఇలా ఎందుకు ఉన్నారు, ఇంత టైం వరకు ఎందుకు పడుకోవట్లేదు, ఏంటి ఒంట్లో బాగాలేదా, అరే మీ ఆమె బాగుంటే ఇంట్లో అన్ని పనులు కరెక్ట్ టైంకి అవుతాయన్న ఒక చిన్న కామన్ సెన్స్ కూడా ఉండదన్నమాట చాలామంది. నేను తిట్టట్లేదు ఎవరికైనా, కానీ ఈ రోజుల్లో కొంతమంది ఇళ్ళల్లో ఇది జరుగుతుందన్నమాట. బయటికి చెప్పుకోలేని పరిస్థితి ఇది. పాపం లేడీసు ఈ స్మార్ట్ ఫోన్ వాళ్ళ చేతిలో ఒకటి పడేస్తే అందులో రీల్స్ ఏవో చూసుకొని పాపం, లేదంటే ఈ పాపం పిచ్చమొహాలు వేసుకొని ఏవో దేవుళ్ళు చూసుకుంటాం. ఏ ఏ దేనికి ఏది చేస్తే బాగుంటుంది, ఇల్లు ఇంకెంత బా బాగుంటే బాగున్ను, లేదంటే శాంతిగా ఉంటే చాలు అని అలాంటివి చూసుకొని ఉపవాసాలు ఉండిపోయి రకరకాల పూజలు చేసుకొని ఆ దేవుణ్ణి నమ్ముకుంటాం అన్నమాట. అది జీవితం. కానీ దాన్ని అర్థం చేసుకునే వాళ్ళు ఉంటే మట్టుగా బాగుంటుంది. కానీ తక్కువ అయిపోయింది, అందరూ ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీ అయిపోయారు. పిల్లలు కూడా కనీసం అడగరు, అమ్మ ఏం తిన్నదా అసలు ఈరోజు తిన్నదా లేదా. వాళ్ళు వాళ్ళ ఫోన్లు పట్టుకొని బో తినడం, లేదంటే ఫ్రెండ్స్తో మాట్లాడుకొని భోజనం చేయడమే తప్ప ఆ భోజనం మన దగ్గరికి పెట్టిన ఆమె ఆమె ఎలా ఉంది ఒకసారి కాసేపు కాస్త అమ్మతో మాట్లాడదాం, అస్సలు అలాంటివి ఉండవు. వాళ్ళకి ప్రాబ్లం వస్తేనే అమ్మ దగ్గరికి వస్తారు, పలానా ప్రాబ్లం ఉంది నువ్వు సాల్వ్ చేయి అంతే. అది ఈ రోజులు ఇలా అయిపోయాయి కదా, ఇంకా ఏంటి ముందుకు భవిష్యత్తు ఉందని చూసి ఆలోచించి బ్రతుకుతాను చెప్పండి. ఏంటి ఇంక ముందుకు హ్యాపీనెస్ ఉందనుకొని ఆలోచించి బ్రతుకుతాం చెప్పండి.
అలాంటివన్నీ తగ్గిపోయాయి. ఇవన్నీ ఇలాగే కానీ ఉంటే ఇంకా జీవితం బ్రతకడం అంటే జీవితంలో ముందుకెళ్ళడం ఇంకా కష్టమైపోద్ది అసలు. నాకు తెలిసి భోజనాలు అప్పుడు మాత్రం అందరు ఫోన్లు పక్కన పెట్టేస్తే కనీసం ఆ కాస్త టైం అయినా ఒకరితో ఒకరు కలిసి, కాస్త టైం అయినా ఒకరితో ఒకరు కలిసి కొంచెం హ్యాపీగా ఉండొచ్చని నేను అనుకుంటున్నాను. ఎనీవే చాలా బుర్ర తినేసానేమో, ఏదో ఫ్రస్ట్రేషన్లు అంటే కొంచెం ఆడవాళ్ళంటే నాకు గౌరవం ఎక్కువ, మనసు కనిపించింది చెప్పేయడమే, అందుకే కదా ఇది నా ఇన్నర్ ఫీలింగ్స్ అనే ఒక కాన్సెప్ట్ అనమాట, అంతే. సో నచ్చితే లైక్ చేయండి. Thank you.